ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కదిరి నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జిగా పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి నియమించారు. శ్రీనివాసరెడ్డి అన్న గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే శ్రీనివాసరెడ్డి అన్న గారు 2014 నుండి ఆయన పార్టీ పెట్టిన తర్వాత, ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత ఒక కమిట్మెంట్తో పనిచేశారు. ఎందుకంటే 2014లో కూడా నేను శాసనసభ్యునిగా నాకు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇస్తే ఆ రోజు కూడా పూల శ్రీనివాసరెడ్డి అన్న గారు తలుపుల మండలంలో నేను మెజార్టీ తెచ్చి చూపిస్తానని చెప్పి ఆ రోజు మాట చెప్పి ఖచ్చితంగా మెజార్టీ వచ్చే విధంగా ఆయన కష్టపడి రేయింబవళ్ళు కష్టపడి పనిచేశారు. ఎంపీటీసీ ఎన్నికలు వచ్చాయి, అప్పుడు కూడా బాగా బ్రహ్మాండంగా కష్టపడి పనిచేశారు. మున్సిపల్ ఎన్నికలు వచ్చాయి, అప్పుడు కూడా మాతో కలిసి పనిచేశారు. కాబట్టి ఒక కమిట్మెంట్తో ఏదైనా చెప్తే దాని బాధ్యత తీసుకొని ఎన్ని కష్టాలు ఇబ్బందులైనా కూడా, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా ఆయన పనిచేసే గుణాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. కాబట్టి ఆయనకు మరొకసారి కదిరి నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జ్గా ఈరోజు నియమించినందుకు ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకున్నాను. కాబట్టి ఆయనైతే ఇన్ఛార్జ్గా బాధ్యతలు ఇచ్చారో ఆ ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా 2024 ఎన్నికల్లో కూడా గతంలో 14లో 19 ఏ విధంగా చేశారో అంతకంటే రెట్టింపు. గతంలో ఆయనకు బాధ్యత లేదు, బాధ్యత లేకపోయినా కూడా ఒక కమిట్మెంట్గా పనిచేసి 14, 19 ఎన్నికల్లో శాసనసభ్యులుగా గెలిపించారు. ఇప్పుడు ఇంకా పెద్ద గురుతర బాధ్యత ఆయన మీద పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన మీద నమ్మకంతో, విశ్వాసంతో. కాబట్టి ఇంకా బ్రహ్మాండమైన మెజార్టీతో శ్రీనన్న గారు మీ పైన పెట్టిన నమ్మకం, విశ్వాసాన్ని మీరు తప్పకుండా దాన్ని భర్తీ చేస్తారని చెప్పి, గతంలో కంటే కూడా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో మీరు పని చేయాలా, మాతో అందరితో పని చేపిస్తారు. అదేవిధంగా కదిరిలో శాసనసభ్యునిగా మక్బూల్ అహ్మద్ గారిని గతంలో 2019లో వచ్చిన మెజార్టీ కంటే కూడా ఎక్కువ మెజార్టీ వచ్చే విధంగా మేమందరూ కూడా కష్టపడి పనిచేస్తాం. అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ సభ్యురాలు శాంతమ్మ కోసం కూడా మేమందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. కాబట్టి ఈ బాధ్యత మీకు అప్పచెప్పారు కాబట్టి తప్పకుండా మీ వెంట మేము ఉంటాం. 2024 ఎన్నికల్లో కదిరి నియోజకవర్గంలో వైసీపీ జెండా రెపరెపలాడే విధంగా మేమందరూ కూడా మీ వెంట ఉండి నడుస్తాం, గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.